హాయ్ వ్యూవర్స్, నేను మీ Cyber Satish. అందరూ ఎలా ఉన్నారు? కాశీ క్షేత్రం హిందువులు ఎంతో పవిత్రంగా భావించే పుణ్యక్షేత్రం. ఇక్కడ అనేక ఘాట్స్ ఉన్నాయి. గంగా ఘాట్ దగ్గర లేటే హనుమాన్జీ ఆలయం ఉంది. వారణాసి గంగా ఘాట్లో విశ్రాంతి తీసుకుంటున్న హనుమాన్. వారణాసిలో పవిత్ర గంగా ఘాట్లో ఉన్న లేటే హనుమాన్జీ ఆలయం మీరు తప్పకుండా సందర్శించండి. అపూర్వమైన పుణ్యక్షేత్రం. ఈ ఆలయంలో స్వయంభూ రూపంలో ఉన్న లార్డ్ హనుమాన్ విశ్రాంతి భంగిమలో కొలువై ఉన్నారు. లంకా యుద్ధం తర్వాత విశ్రాంతి తీసుకుంటున్న స్థలంగా భావించబడే ఈ ఆలయానికి ప్రత్యేక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉన్నది. ప్రతి సంవత్సరం గంగా నదిలో నీటి మట్టం పెరిగినప్పుడు హనుమాన్ విగ్రహాన్ని నదీ జలం ముంచెత్తడం విశేషం. ఈ ఇది గంగామాత స్వయంగా హనుమంతుడికి అభిషేకం చేస్తున్నట్టు భక్తులు విశ్వసిస్తారు. మీరు ఎప్పుడైనా కాశీని విజిట్ చేసినప్పుడు ఈ హనుమంతుడిని దర్శించండి. గంగాఘాట్లో ఉంటుంది. ఈ ఆలయం ఒక అద్భుతమైన ఆలయం. స్వయంగా హనుమంతుడు ఇక్కడ కొలువై ఉన్నాడని చెప్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో గంగానది ఉప్పొంగి మట్టం పెరిగినప్పుడు ఈ ఆలయాన్ని విగ్రహం పూర్తిగా మునిగిపోతుంది. భక్తులు దీన్ని గంగామాత స్వయంగా హనుమంతుడికి అభిషేకం చేస్తున్నట్టు భావిస్తూ ఉంటారు. ఒక అద్భుతమైన పట్టణం కాశీనగరం. ఇక్కడ అనేక అద్భుతమైన మందిరాలు ఉన్నాయి. మీరు గంగా స్నానానికి వెళ్ళినప్పుడు తప్పకుండా గంగా ఘాట్కి వెళ్ళి ఈ హనుమంతుడికి నమస్కరించుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్, హర హర మహాదేవ్.